బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీకి చంద్రబాబు షాక్ ఇచ్చారా అంటే అవుననే మాట వినిపిస్తోంది. కేవలం ఒక్క టికెట్తోనే సరిపెట్టారా చంద్రబాబు అంటే అవుననే సమాధానమే సమాధానమే వినిపిస్తోంది. ఎంపీ టికెట్ ఆశించారు పవన్ కుమార్, అయితే పవన్ కుమార్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చారు చంద్రబాబు. jc prabhakar reddy కుమారుడు అస్మిత్ రెడ్డికి తాడిపత్రి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు ప్రభాకర్ రెడ్డి. అనంత ఎంపీ సీటు అంటే అనంతపురానికి సంబంధించి ఎంపీ సీటు ఆశించారు దివాకర్ రెడ్డి కొడుకు పవన్. అయితే ఆయనకు ఇప్పుడు మొండి చేయి చూపించారన్న మాట వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో అనంత ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు JC Pawan Kumar Reddy. M P ticket కుదరకపోతే గుంతకల్ కళ్యాణదుర్గం ఇవ్వాలంటూ కూడా జేసీ పవన్ కోరినట్టుగా తెలుస్తోంది. గుంతకల్ టికెట్ గుమ్మనూరు జయరాంకు ఇచ్చారు చంద్రబాబు. కళ్యాణదుర్గం నుంచి అలిమినేని సురేంద్రబాబుకి అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో అక్కడ వ్యూహాలేంటి, ముఖ్యంగా జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించి, ఎందుకంటే పవన్ కుమార్ రెడ్డి టికెట్ ఆశించారు కాబట్టి ప్రస్తుతం ఏం చేయబోతున్నారనే ఒక ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. అప్డేట్స్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. రాజేష్, జేసీ దివాకర్ రెడ్డి కుటుంబానికి సంబంధించి ముఖ్యంగా పవన్ కుమార్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చిన నేపథ్యం కనిపిస్తోంది కాబట్టి ఎట్లా దానికి సంబంధించి ఆ ఇష్యూ కావచ్చు, లేకపోతే పవన్ కుమార్ రెడ్డికి ఏదైనా హామీ ఇచ్చిన అవకాశం ఉందా, లేకపోతే హామీ ఇచ్చారా, ఏం జరుగుతోంది?
ఎస్, ఖచ్చితంగా అనంతపురం రాజకీయాల్లో జేసీ ఫ్యామిలీకి ఒక గుర్తింపు ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన అనంతపురం ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి పనిచేశారు. అయితే ప్రస్తుతం జేసీ దివాకర్ రెడ్డి కొంత వయసు రీత్యా కొంత పెద్దవాళ్ళు అయిపోయిన నేపథ్యంలో ఆయన పోటీకి దూరంగా ఉన్నారు. కానీ ఆయన తమ్ముడు jc prabhakar reddy యాక్టివ్ గా ఉన్నారు. మున్సిపల్ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన ప్రస్తుతం యాక్టివ్ గా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ ఇద్దరు అన్నదమ్ములు కాకుండా కుమార్ వారసులకి సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధిష్టానం ఇద్దరికి, అటు పవన్ రెడ్డికి ఇటు అస్మిత్ రెడ్డికి ఇద్దరు కూడా సీట్లు ఇచ్చిన నేపథ్యం. అటు పవన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అనంతపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు అస్మిత్ రెడ్డి కూడా తాడిపత్రి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అటు జేసీ దివాకర్ రెడ్డి ఇటు ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కూడా వారసులకి టికెట్లు అడిగారు. కానీ కుటుంబానికి ఒక టికెట్ అనే షరతు చంద్రబాబు నాయుడు పెట్టారు. కాబట్టి ఇప్పుడు కుటుంబంలో ఒకరికి మాత్రమే టికెట్ ఇచ్చారు. అందులో జేసీ దివాకర్ రెడ్డి కుమారుడికి పవన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఇచ్చారని చెప్పాలి. ఇటు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డికి ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డికి తాడిపత్రి సీట్ అయితే ఎమ్మెల్యే సీట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆ జేసీ ఫ్యామిలీకి సంబంధించి కానీ జేసీ ఫ్యామిలీతో పాటు అటు వైసీపీలో ఉన్నటువంటి పెద్దారెడ్డి ఫ్యామిలీకి గత ఎన్నో ఏళ్లగా ఫ్యాక్షన్ వైరు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అక్కడ తాడిపత్రిలో కానీ అనంతపురం జిల్లాలో ఆధిపత్యం కోసం jc family ఫైట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ కుటుంబానికి కేవలం ఒక సీటు కేటాయించడం పట్ల తీవ్ర అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తుంది. పవన్ రెడ్డికి ఆల్రెడీ ఈ రోజుతోనే నాలుగో లిస్టు టీడీపీ అధిష్టానం ప్రకటించింది. ఎంపీ పదిహేడు ఎంపీ స్థానాలతో పాటు నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల అభ్యర్థుల్ని ఖరారు చేసిన నేపథ్యంలో ఇంకా ఎక్కడా అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు జేసీ పవన్ రెడ్డి కొంత ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వనట్టు కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొంత సీట్ల వ్యవహారం కొంత వాడి వేడిగా ఉందని చెప్పాలి. అటు అనంతపురం అర్బన్ సంబంధించి కానీ, ధర్మవరం సీటు కానీ, ఇప్పుడు తాడిపత్రి అనంతపురం ఎంపీకి సంబంధించినటువంటి jc family సంబంధించిన కొంత వాడి వేడిగా ఉంది. తెలుగుదేశం పార్టీ కొంత అక్కడ వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టు కనబడుతుంది. దానికి ప్రధాన కారణం సీట్ల కుంపటిగానే మనం చూడాలి. ఎందుకంటే jc family ఖచ్చితంగా రెండు సీట్లు అడిగిన నేపథ్యంలో కేవలం అస్మిత్ రెడ్డికి మాత్రమే ఆ తాడిపత్రి సీటు ఇవ్వడం పట్ల కొంత ఆగ్రహం ఉన్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడిని కలిసే ప్రయత్నం జేసీ పవన్ రెడ్డి కలిసే అవకాశం కనబడుతుంది. జేసీ దివాకర్ రెడ్డి కొంత యాక్టివ్ గా లేరు కాబట్టి పవన్ రెడ్డి పూర్తి స్థాయిలో అటు లోకేష్ ని కానీ చంద్రబాబు నాయుడిని కలిసే ఆలోచనలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎంపీ పదవి అంటే ఎంపీ సీటుకు సంబంధించి సీటు రాలేదు కాబట్టి ఎన్నికల్లో గెలిస్తే కనుక ఏదన్నా పదవి నామినేటెడ్ పదవి ఇచ్చే అవకాశం చూడాలని కూడా కోరే అవకాశం అయితే కనబడుతుంది. మరోవైపు అటు అస్మిత్ రెడ్డి మాత్రం తన ఎన్నికల ప్రచారంలో దూసుకుని వెళ్తున్నారు. జేసీ ప్రభా ప్రభాకర్ రెడ్డి కూడా కుమారుడు గెలుపు కోసం అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అనంతపురం సంబంధించి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కనుక jc family కనుక ఓటమి పాలైతే పూర్తి స్థాయిలో వాళ్ళు రాజకీయాలు దూరం అయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే J C Diwakar Reddy, J C Prabhakar Reddy active గా ఉన్నప్పుడు వాళ్ళు చాలా అక్కడ యాక్టివ్ గా పాలిటిక్స్ చేశారు. కానీ ఇప్పుడు ఆయన వారసులు వచ్చేసరికి ఇద్దరికి సీట్ ఇచ్చుకోలేని పరిస్థితి, ఇప్పించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అనేవి jc ఫ్యామిలీకి అత్యంత కీలకమైన ఎన్నికలుగా మారబోతున్నాయి. ఒక స్థానంలో ఒక్క స్థానాన్ని అవకాశం ఇచ్చినటువంటి తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి ఒకవేళ ఓడిపోతే కనుక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక సీట్ అయినా కాపాడుకునే ప్రయత్నం jc family చేస్తుంది. అందరూ కూడా జేసీ అస్మిత్ రెడ్డి గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రచారం కూడా పాల్గొంటున్న నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో jc ఫ్యామిలీకి ఎలాంటి అవకాశం అంటే అస్మిత్ రెడ్డి గెలుస్తారా లేదా అనేది చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి అటు ధర్మవరంలో కూడా బీజేపీ కేటాయించిన పట్ల వరదాపురం సూరి కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు తాడిపత్రి అర్బన్ ఆ దగ్గుబాటి ప్రసాద్ కేటాయించిన పట్ల మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అక్కడ పార్టీ కార్యాలయం నిప్పు కూడా పెట్టారు. ఖచ్చితంగా తాడో పేడో తేల్చుకుంటాను, చంద్రబాబును కలవనని చెబుతున్న నేపథ్యంలో అనంతపురం పాలిటిక్స్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు నిన్న మొన్న అనంతపురంలో అనంతపురంలోనే పర్యటించారు. పర్యటించి తర్వాత ఇప్పుడు అక్కడ అసంతృప్త జ్వాలలు ఎగిసిపడుతున్న నేపథ్యంలో చంద్రబాబు ఈ పర్యటనలు అంటే ప్రజాగళం పర్యటనలు ఉన్న నేపథ్యంలో అవి ముగిసిన తర్వాత ఏమన్నా వీటి మీద దృష్టి పెడతారా లేకపోతే ఏం చేస్తారనేది చూడాలి.
Right
ఖచ్చితంగా jc family అయితే ఇప్పుడు చంద్రబాబు కొంత షాక్ ఇచ్చారని చెప్పాలి. ఇద్దరికి కాకుండా ఒకరికి మాత్రమే సీట్ ఇచ్చి కొంత ఆ జేసీ దివాకర్ రెడ్డి కుమారుడికి పవన్ రెడ్డికి కొంత హ్యాండ్ ఇచ్చిన హ్యాండ్ ఇచ్చినట్టుగా మనం చూడాలి.
right right Rajesh, thanks for the update. మొత్తంగా అయితే మాత్రం జేసీ కుటుంబానికి చంద్రబాబు షాక్ ఇచ్చారంటే అవుననే మాట వినిపిస్తుంది. కేవలం ఒక్క టికెట్తోనే సరిపెట్టినట్టుగా తెలుస్తోంది. ఎంపీ టికెట్ ఆశించారు పవన్ కుమార్ రెడ్డి, అయితే ఆయనకి టికెట్ ఇవ్వలేదు చంద్రబాబు. jc prabhakar reddy కుమారుడు అస్మిత్ రెడ్డికి తాడిపత్రి టికెట్ కేటాయించారు. ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు ప్రభాకర్ రెడ్డి. అనంతపురం ఎంపీ సీటు ఆశించారు దివాకర్ రెడ్డి కొడుకు పవన్ కుమార్, అయితే ఆయనకి మొండి చేయి చూపించారన్న మాట వినిపిస్తోంది. సో ఏం చేయబోతోంది టీడీపీ, ఎటువంటి ఆల్టర్నేటివ్ని, ఎటువంటి ప్రత్యామ్నాయాన్ని చూపించబోతోంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.